ఏదైతే ఇప్పుడు మనము భోజనం చేసేటప్పుడు ఉపయోగించే ప్లాస్టిక్ సంబంధించినటువంటి ప్లేట్లు కాకుండా ఈ ఇదివరకు మనము మోదుగాకుతో చేసేటువంటి ఏవైతే ఆకులు ఉండేదో ఒక 10-20 సంవత్సరాల క్రితం, ఆ వాటితోని ఈ మధ్యలో చాలామంది కూడా ప్రకృతిని కాపాడాలని, తర్వాత అందరికి కూడా ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో వారు ఆ ప్రోడక్ట్ తయారు చేస్తారు. దానికోసం వారు వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంజన. సో నేను ఒక చార్టెడ్ అకౌంటెంట్ అండి. సో ప్యారలల్గా జాబ్ కూడా చేస్తున్నాను. బిజినెస్ చేయాలనేది నా డ్రీమ్ అండి. సో బేసిక్గా ఏంటంటే నేను ప్రకృతి ప్రేమికురాలిని. సో ప్రకృతిని కాపాడాలనే ఒక ఆలోచనతో ఈ biodegradable plates and bowls manufacturing business మా ఫ్యామిలీ బిజినెస్గా స్టార్ట్ చేసాము. ప్రైజెస్ వచ్చేసి మాది ఈ 12 ఇంచ్ ప్లేట్ 5 రూపీస్ అండి. హోల్సేల్ తగ్గుతుందండి బల్క్లో తీసుకునే వాళ్ళకి. అండ్ టిఫిన్ ప్లేట్స్, బౌల్స్ కూడా ఉన్నాయి. మా బిజినెస్ నేమ్ వచ్చేసి మన ప్రొడక్ట్స్, అంటే మన ఇండియన్ ప్రొడక్ట్స్ అనే ఒక థాట్ తోటి మన ప్రొడక్ట్స్ అనే నేమ్తో మేము బిజినెస్ స్టార్ట్ చేసినాము. మా లొకేషన్ వచ్చేసి లలితాబాగ్ అండి, ఓల్డ్ సిటీ. సో ఈ ప్లేట్స్ వాడాలనుకునే వాళ్ళు మా లొకేషన్కి వచ్చి can purchase చేయొచ్చు. బల్క్లో తీసుకునే వాళ్ళకి ప్రైజెస్ తగ్గుతాయండి.
ఆ రేటు కూడా చెప్పండి.
బల్క్లో తీసుకుంటే 4 రూపీస్ 50 పైసలు వస్తుందండి ప్లేట్, 12 ఇంచ్ ప్లేట్ అయితే.
ఎంత 600, 500, 500, 1000 ఎంత
బల్క్ అంటే మినిమం 1000 ఆర్డర్ అండి.
పార్టీలలో ఉపయోగించడానికి.
ఫంక్షన్స్లో కానీ, మ్యారేజెస్లో కానీ, ఇంట్లో కానీ ఏదైనా ఉన్నప్పుడు మీ ఈ ప్లేట్స్ వాడితే అంటే నేచర్ని కాపాడడంలో మన వంతు సాయంగా లైక్ we can contribute అనేది నా ఆలోచన అండి. సో మా ఫోన్ నెంబర్ వచ్చేసి 8639137868. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 8639137868. సో gramabharathi వాళ్ళకి thank you అండి, అంటే ఈ మా ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు thanks అండి.
సంజన గారికి ధన్యవాదములు. ఇంత చిన్న వయసులో ప్రకృతిని కాపాడాలని ఈ వయసు వాళ్ళు కూడా ముందుకు రావడం అనేది చాలా గొప్పతనము. ఎందుకంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళు కన్నా ఈ యంగేజ్ ఉన్నటువంటి పిల్లలు ముందుకొచ్చి ఈ ప్రకృతిని కాపాడాలి అనేటువంటి ఒక ఆలోచన రావడం అనేది ఇది చాలా శుభపరిణామము. ఈ విధంగానే అంటే చార్టెడ్ అకౌంటెంట్గా చేస్తూ వ్యాపారం చేయాలనేటువంటి కోరికతోని ఈ విధంగా చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు ఇంకా ముందు ముందు మంచి వ్యాపారం చేసి ఈ విధంగా ప్రకృతిని కాపాడాలని వారిని భగవంతును దీవించాలని gramabharathi తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.